తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఆంధ్రాకే ఎక్కువ పరిమితమైంది. ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు కూడా పెద్ద ఎత్తున అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తా ఉన్నాం. ప్రాంతీయ పార్టీలు మనం చూసుకున్నప్పుడు తెలుగుదేశం అంటే ఆంధ్ర తెలంగాణకు సంబంధించి అటు Y S Jagan party, Y S R C P, Y S R Congress party కానీ, ఇటు తెలుగుదేశం పార్టీ కానీ ఆంధ్రాకే పరిమితమైన. ఇది భారతదేశ చరిత్రలో not only Telangana, not only Andhra Pradesh, దేశవ్యాప్తంగా చూసుకున్నప్పుడు ఇలాంటి పరిస్థితులే మనకు కనపడతా ఉన్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీని మనం చూసుకున్నప్పుడు ఢిల్లీ, పంజాబ్లో ఉన్నది. సో మిగతా పూర్తి స్థాయిలో రా దాన్ని మనం చెప్పలేము. సో ఇంకా చెప్పుకుంటూ వచ్చినప్పుడు యూపీ నుంచి విడిపోయినటువంటి ఉత్తరాఖండ్లో ఎస్పీ, బీఎస్పీలు పార్టీ కూడా ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఉత్తరాఖండ్లో కంటే ఉత్తరప్రదేశ్లోనే ఎక్కువ ఉన్నాయి సమాజ్వాదీ పార్టీ కానీ, బహుజన సమాజ్ పార్టీ కానీ. బీహార్ నుంచి విడిపోయినట్టు జార్ఖండ్లో ఆర్జేడీ, జేడీయూ పార్టీల పరిస్థితి కూడా మన తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ పార్టీ లాగానే ఉంది. మహారాష్ట్ర నుంచి విడిపోయిన గుజరాత్లో, మహారాష్ట్ర నుంచి గుజరాత్ విడిపోయింది గతంలో, ఈ అక్కడ కూడా ఇదే పరిస్థితి. అక్కడ శివసేన పార్టీ, ఎన్సీపీ పార్టీలది కూడా ఇదే పరిస్థితి ఉంది. అదేవిధంగా పంజాబ్ రాష్ట్రం పంజాబ్ హర్యానాగా విడిపోయినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. అకాలీదళ్, ఆ పార్టీలు అక్కడ లేవు, అక్కడ కూడా ఇదే పరిస్థితి ఉన్నది. పంజాబ్ గవర్నమెంట్ ఫామ్ చేసినా కూడా ఆమ్ ఆద్మీ పార్టీ హర్యానా రాష్ట్రం లేదు. అదేవిధంగా అందులో ప్రధానమైనటువంటి అధికారం అనుభవించినటువంటి తర్వాత ప్రతిపక్షంగా కూర్చున్నటువంటి అకాలీదళ్ పార్టీ కూడా కేవలం పంజాబ్కే పరిమితమైంది, హర్యానాలోకి వెళ్ళలేకపోయింది. సో ఉన్నా కూడా అవి నామాత్రంగా ఉన్నాయి. మనం చూసుకున్నప్పుడు ఇట్లాంటి పరిస్థితులు వెస్ట్ బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్ తీసుకున్నప్పుడు అటు పక్కన ఉన్నటువంటి ఇతర చిన్న రాష్ట్రాల్లో కూడా దాని పరిస్థితి కూడా అంతే ఉంది. ఏదో నామాత్రంగా ఉంటే శాఖలు ఉంటే ఉండొచ్చు, కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలిచి రాజ్యాధికారం ఉన్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. సో తెలుగుదేశం, బీఆర్ఎస్, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర విభజన తర్వాత ఇట్లాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాయని చెప్పక తప్పొచ్చు, తప్పదు. బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీని దేశవ్యాప్తం చేద్దామని చెప్పేసి కేసీఆర్, కంచర్ల చంద్రశేఖరరావు ఏదైతే ఉందో, కేసీఆర్ ఎవరైతే ఉన్నారో మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమకారులు కేసీఆర్ ఎవరైతే ఉన్నారో తను అతను భారత భారత రాష్ట్ర సమితిగా పెట్టినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఆ పరిస్థితి మనకు అర్థమవుతా ఉన్నది. సో తెలంగాణ అయితే బాగానే ఉంది, కానీ మిగతా రాష్ట్రాలకు సంబంధించి ప్రశ్నార్థకంగా ఉన్నది టీఆర్ఎస్, ఈనాడు బీఆర్ఎస్ కూడా. సో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి, వైసీపీ పార్టీకి ఎమ్మెల్యేలు గెలిచినా కూడా తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి పోయారు. సో ఈ పరిస్థితిలో రెండు వేల పద్నాలుగు తర్వాత జరిగిన ఎన్నికల్లో కూడా వైసీపీ రెండు వైఎస్ఆర్సీపీ పోటీ చేయలేదు. సో రెండు వేల పద్నాలుగులో ఓటమి ఏదైతే ఉందో ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. సో దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చింది. టీడీపీ అయితే ప్రయత్నం చేస్తూ ఉంది, ఒక కొంత సామాజిక వర్గం ఓట్లు వాళ్ళ ఓట్లను బేస్ చేసుకుని ముందుకెళ్తున్న నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు మధ్య మనం తీసుకున్నప్పుడు టీడీపీ ఫలితాన్ని మనం చూస్తున్నప్పుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీతో పోటీ పెట్టుకొని డెబ్బై రెండు స్థానాలు పోటీ చేసి పదిహేను శాతం ఓట్లతో పదిహేను స్థానాలు గెలిచింది ఆంధ్రప్రదేశ్లో, తొమ్మిది లోక్సభ స్థానాలు గెలిచింది.
సో మల్కాజ్గిరి లోక్సభ స్థానంలో గెలిచింది. పన్నెండు మంది ఎమ్మెల్యేలతో పాటు ఎంపీ కూడా రెండు వేల పదహారులో పోవటం మనం చూసాం. సో ఆ విధంగా ఉన్నది. రెండు వేల పదహారు గ్రేటర్ ఎన్నికల్లో కూడా పదమూడు శాతం ఓట్లు లభించినప్పటికీ ఒక కార్పొరేటర్ కూడా గెలవలేదు. సో టీడీపీకి సంబంధించిన పరిస్థితులు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీది మనం చెప్పాల్సిన పరిస్థితే లేదు. సో ఒక పార్టీ ప్రాంతీయ పార్టీ, జాతీయ పార్టీలు అంటే వేరుగా ఒక ప్రాంతీయ పార్టీ పరిస్థితులు అయితే అట్లా ఉన్నాయి. పద్నాలుగు స్థానాల్లో పోటీ చేసింది. కాంగ్రెస్ వ్యతిరేకంగా పుట్టిన తెలుగుదేశం పార్టీ ఆ పార్టీతో జతకట్టడం జరిగింది. కొత్త రాజకీయ సమీకరణాలను తెలిపే రాజకీయాల శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండడానికి ఇది ఒక ఉదాహరణ. సో పోటీ చేసి టీడీపీ మూడు పాయింట్ ఐదు శాతం ఓట్లతో రెండు రెండు చోట్లే నెగ్గింది అనేది మనకు తెలుసు. అది ఖమ్మం జిల్లాలో అశ్వరావుపేట, సత్తుపల్లిలో గెలిచింది. తర్వాత ఏం జరిగిందో మన అందరికీ తెలుసు. సో తర్వాత షాకుల మీద షాకులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో టీడీపీ పార్టీ జరిగింది. మొదట కాషాయ అని జ్ఞానేశ్వర ముదిరాజు, అంతకుముందు ఎల్ రమణ, వీళ్ళంతా కూడా ఎన్నికలప్పుడు బీఆర్ఎస్కి వాళ్ళ ఇతర కారణాలు ఏమైనప్పటికీ పార్టీ అంతర్గతమైనప్పటికీ టీడీపీ టీడీపీకి సంబంధించి ప్రధానంగా ఓటు బ్యాంక్ గండిపడ్డది అనేది మనం చెప్పుకో తప్పదు. తెలంగాణపై మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలని అంటున్నారు, అది సాధ్యమేదైనా. బీసీలు ఎప్పుడు బీసీ తెలంగాణ పార్టీగా ఉండేది, తెలంగాణ తెలుగుదేశం పార్టీకి బీసీలు అండగా ఉండేవాళ్ళు. వీళ్ళంతా బీఆర్ఎస్లోకి వచ్చేసిన తర్వాత మళ్ళీ అది ఎట్లా మనుగడ అంటే వందకు అరవై శాతం ఉన్నటువంటి బీసీ సమాజం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ని తట్టుకోలేక టీడీపీలోకి వచ్చారు. అనేక కారణాల వల్ల బీఆర్ఎస్లోకి వచ్చారు. మొన్న ఎన్నికల్లో వీళ్ళంతా కాంగ్రెస్కు చేశారు. ఈ బీసీ సమాజం మరి కాంగ్రెస్ బీసీల యొక్క లేకపోతే ప్రజల యొక్క ఈ ప్రాంత ప్రజల యొక్క ఇది కాపాడుతుందా వాళ్ళ యొక్క మనోభావాల్ని? కాంగ్రెస్ చరిత్ర అంతా బీసీల మోసమేలే కానీ సో ఇది ఇప్పుడు మనం టీడీపీకి సంబంధించిన అంశాలు డిస్కస్ చేస్తున్నాం కాబట్టి రెండు వేల పదహారులో టీడీపీ నేతగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్లో పోయి సీఎం అయినటువంటి నేపథ్యం రెండు వేల పద్దెనిమిది నుంచే టీడీపీ సో వేకెన్సీస్ ఖాళీ అవుతా వస్తూ ఉంది. తెలంగాణలో టీడీపీ అధ్యక్షుడు ఎల్ రమణాది కూడా రెండు వేల ఇరవై ఒకటిలో బీఆర్ఎస్లో చేరారు. సో ఈ పరిస్థితులన్నీ ప్రధానంగా ఈనాడు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారి పూర్వాశ్రమంలో టీడీపీ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తాము. జ్ఞానేశ్వర్ ముదిరాజు కూడా ఎన్నికల టైంలోనే వెళ్ళిపోవడం. సో అట్లా చూస్తే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అసలు పోటీ చేయకుండానే ఉండి ఉన్నటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. పరోక్షంగా కాంగ్రెస్కి మద్దతు ఇచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తాం. సో అధికారంలో ఉన్న పార్టీ నిధులు ఉంటాయి, కొన్ని శాఖలు ఉంటాయి కాబట్టి పార్టీని బలోపేతం చేసుకోవాలని అయితే సహజంగా ఉంటుంది ఏ పార్టీకైనా, ఏ రాజకీయ పార్టీకైనా, దాంట్లో తప్పేం లేదు. కానీ పూర్వవైభవం వస్తుందా రాదనే దాని మీద మనం రివ్యూ చూసుకున్నప్పుడు అదంత సాధ్యమయ్యేది కాదనేది చెప్పక తప్పదు. సో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటారు. రాజకీయాలు ఏమైనా జరగవచ్చు కాబట్టి చెప్పలేం. కానీ బీసీలంతా టీడీపీ పార్టీని వదిలిపెట్టి బీసీ ఉద్యమాల వైపు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా తమ వాటా తాము అడుగుతా ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో మరి బీసీల వాటా బీసీకి ఇచ్చినప్పుడు ఇక్కడ ఆశ కలుగుతుంది తప్ప అది ఇవ్వకుండా సాధ్యమవుతా చూడాలి. సామాజిక సమీకరణలకు సంబంధించి వచ్చినప్పుడు టీడీపీ మీద, వైఎస్ఆర్సీపీ మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. అట్లా వస్తే కాంగ్రెస్, బీజేపీ మీద ఇంకా ఎక్కువ ఉన్నాయని చెప్పుకోక తప్పదు. సో టీడీపీ అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కంటే కూడా వంద రేట్లు వెయ్యి రేట్లు ఎక్కువ కాంగ్రెస్, బీజేపీల మీద ఉన్నాయి. సరే, అవి జాతీయ పార్టీలు కాబట్టి నెగ్గుకు వస్తున్నాయి. ఈ ప్రాంతీయ పార్టీలు మరి ఏ విధంగా నెగ్గుకు వస్తాయో చూడాలి. సో వైఎస్ఆర్సీపీ తెలంగాణలో అయితే ఆ పార్టీ లేదు, వాళ్ళ అభిమానులు అయితే ఉన్నారు, వైఎస్ఆర్ అభిమానులు అయితే ఉన్నారు. ఇక ఏదైతే ఉన్నదో టీడీపీకి సంబంధించి కొంత సామాజిక ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు, కొంత టీడీపీ అభిమానులు, సానుభూతి పరులు అయితే ఉన్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. పూర్వవైభవం వస్తారా అదే దాంట్లో రాజకీయాలు ఏదైనా జరగవచ్చు, కానీ ప్రస్తుతం అయితే ఆ పరిస్థితి అయితే కనపట్టలేదు. సో వాళ్ళ ఓట్ బ్యాంకు ఒకప్పుడు అధికారంలో ఉండి నలభై ఐదు నుంచి యాభై శాతం దాకా ఓట్లు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం మూడు పాయింట్ ఐదు శాతానికి పడిపోయినటువంటి లెక్కలు మనం చూసినటువంటి నేపథ్యం ఉన్నది. సో అసంతృప్తులు, ఇతరులు ఎవరైనా టికెట్లు అనేటువంటి టీడీపీ వెళ్తారేమో భవిష్యత్తులో చూడవచ్చు. కానీ అది వార్డు మెంబర్ స్థాయి నుంచి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ పార్టీ ప్రధా జిల్లా రాష్ట్ర నాయకులు వెళితే అవకాశం అయితే ఉన్నది. కానీ మళ్ళీ పూర్వవైభవం అనేది ప్రశ్నార్థకం, చెప్పలేము. రాజకీయాలు ఏదైనా జరగవచ్చు, కానీ కనుచూపు మేరలో అయితే ప్రశ్నార్థకంగానే ఉన్నదనేది మనం చెప్పుకోక తప్పదు. టీడీపీ తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ సిపిఎన్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. కానీ తెలంగాణలో పూర్వవైభవం అంటే మళ్ళీ అధికారంలోకి రావటం అది సాధ్యమేనా అంటే ప్రశ్నార్థకమే. సమీప భవిష్యత్తులో ఒక దశాబ్ద కాలం పాటు అయితే పరిస్థితులు అయితే దానికి అనుకూలంగా లేవు. ఇక్కడ రాజకీయ పార్టీలు ఫెయిల్ అయ్యి టీడీపీ క్రియాశీలమైన ప్రజా సమస్యల మీద పోరాటం చేయగలిగి ప్రజల్ని మెప్పించగలిగితే not only TDP, A party అయినా అధికారంలో రావచ్చు. ఇప్పటికైతే ఆ పరిస్థితులు అయితే బాగలేవనేది చెప్పక తప్పదు. సో అంత మాత్రాన బాగలేవు అన్న పార్టీలు బాగుండి సెటిల్ అయినటువంటి బాగా అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలు కూడా మనం చూసాం. కాబట్టి భవిష్యత్తులో ఏదైనా జరగవచ్చు. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you and all.